నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఆదివారం వార్త పత్రికలో ప్రచురింపబడిన భార్యామణులు అనే ఒక చక్కటి కథను విందామండి. కథ రచించిన వారు తాళ్లూరి లక్ష్మి గారు. కథలోకి వెళ్తున్నానండి. సుబ్బారావు తన భార్య లాయర్ రత్నమాలతో కలిసి దసరా పండగకి బట్టలు కొనడానికి షాపింగ్ వెళ్ళాడు. షాపింగ్ చేసి బయటకు రాగానే బయట ఒక బండి మీద బంతిపూల దండలు అమ్మడం చూసి రత్నమాల భర్తతో ఇంటి గుమ్మానికి కట్టడానికి ఒక దండ కొందామని చెప్పింది. సుబ్బారావు గుమ్మానికి కట్టడానికి ఎంత పొడవు దండ కావాలో మనసులో లెక్క వేసుకుని ఒక 6 మూరల దండ తీసుకోమని భార్యకు చెప్పాడు. ఇద్దరూ కలిసి ఆ బండి దగ్గరకు వెళ్ళారు. రత్నమాల మూర ఎట్లా ఇస్తున్నావని దండలు అమ్ముతున్న అమ్మాయిని అడిగింది. ఆ అమ్మాయి మూర 40 రూపాయలు అంది. ఎంతో బేరం చేయాలన్నట్లు భర్త వైపు చూసింది రత్నమాల. 30 గడుగు రత్నమాలకే వినబడేటట్లు మెల్లగా అన్నాడు సుబ్బారావు. వెంటనే రత్నమాల 30కి ఇచ్చేయి, 6 మూరలు తీసుకుంటా అంది. పూలమ్మాయి పడదమ్మాయి గారు 35కి ఇస్తాను అంది. ఎప్పుడు తీసుకునే వాళ్ళమే, 30 తీసుకో అంది రత్నమాల. ఏం చెప్పాలా అని పక్కనున్న భర్త వైపు చూసింది పూలమ్మాయి. ఇచ్చేయి, ఏం చేస్తాం, బోణి బేరం అన్నాడు భర్త. పూలమ్మాయి 6 మూరలు కొలిచి పూలదండను ఒక కవర్లో పెట్టి రత్నమాలకి ఇచ్చింది. సుబ్బారావు ఒక 200 రూపాయల నోటు రత్నమాలకి ఇచ్చాడు పూలమ్మాయికి ఇవ్వమని. ఎంత ఇవ్వాలి భర్తను అడిగింది రత్నమాల. 180 అన్నాడు సుబ్బారావు. నోటు తీసుకున్న పూలమ్మాయి భర్తను అడిగింది, ఎంత తీసుకోవాలి అని. 6 మూడు 18, 180 తీసుకో, 20 ఇచ్చేయి అన్నాడు ఆమె భర్త. గులాబీ పూలు చాలా తాజాగా ఉన్నాయి, మిగతా 20 రూపాయలకు తీసుకోమ్మా, రేపు పూజకు పనికి వస్తాయి అంది పూలమ్మాయి. తాజావేనా, కొంచెం ఎక్కువ వేసి అని గులాబీ పొట్లం కూడా తీసుకుని పూలదండ బేరం ముగించింది రత్నమాల. ఇంటికొచ్చాక భార్యను అడిగాడు సుబ్బారావు, 6 ముప్పైలు ఎంతా కూడా తెలియదా అని. దానికి రత్నమాల, మీరుండగా లెక్క వేసే శ్రమ నాకెందుకు, తప్పప్పులు ఏమైనా ఉంటే మీరే బాధ్యులవుతారు అని కొంటిగా నవ్వింది. ఆమె నెరజాణత్వానికి నోరెళ్లబెట్టాడు సుబ్బారావు. కథ సమాప్తం. భలే ఉందండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.